ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫోన్ పే, గూగుల్ పే వాడేవారికి మరో కొత్త షాక్ అయితే తగలబోతోందని చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు, దయచేసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నుండి యూపీఐ పేమెంట్లపై ఛార్జీలు చెల్లించాల్సిందే, వారందరికీ ఫ్రీ కాదు అని చెప్పి NPCI CEO shocking comments అయితే చేశారు. ప్రస్తుతం యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ అంటే యూపీఐ ద్వారా చెల్లింపులు అయితే ఎక్కువగా జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే ప్రస్తుతం యూపీఐ యాప్స్ అయితే కనుక విచ్చలవిడిగా వాడుతూ ఉన్నారు జనం. అయితే ఇది ఇప్పటి వరకు కూడా ఉచితంగానే ఉంది. అయితే వీటిలో త్వరలోనే వీటిపై ఛార్జీలు విధించాల్సి వస్తుందని NPCI CEO Dilip ఆప్సే అన్నారు. ఆయన ఏ సందర్భంలో చెప్పారో చూద్దాం. రానున్న 3 సంవత్సరాల్లో కూడా పెద్ద వ్యాపారులందరూ కూడా ఎవరైతే ఉంటారో వారు యూనిఫై పేమెంట్స్ అంటే యూపీఐ ఆధారిత చెల్లింపులు ఖచ్చితంగా ఛార్జీలు అయితే చెల్లించాల్సి ఉంటుందని చెప్పారు. National Payments Corporation of India CEO Dilip Asbe ఈ మేరకు గురువారం ప్రకటన వెల్లడించారు. ప్రస్తుతం అంతా కూడా నగదుకు ప్రత్యామ్నాయంగా యూపీఐ చెల్లింపులపై దృష్టి సారిస్తున్నట్లు తెలిపారు. యూపీఐ వ్యవస్థలోకి మరొక 50 కోట్ల మందిని తీసుకురావాల్సి ఉందని చెప్పారు. భవిష్యత్తులో మరిన్ని కొత్త ఆవిష్కరణల కోసం పెద్ద మొత్తంలో డబ్బులు అవసరం అవుతాయని, అందుకోసమే దీర్ఘకాలిక అవసరాలకు అనుగుణంగా యూపీఐ చెల్లింపులపై సహేతుక ఛార్జీలు వసూలు చేయాలని ప్రతిపాదనగా ఉన్నట్లు తెలిపారు. ఇప్పటికీ చాలామంది గమనించినట్లయితే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఏమైనా రీఛార్జీలు చేసుకున్నప్పుడు ఎక్స్ట్రాగా 2 రూపాయల పైన అయితే వసూలు చేస్తున్నాయి. ఇక త్వరలో పెద్ద మర్చెంట్స్ ఎవరు ఉంటారో వారందరికీ కూడా ప్రత్యేక ఛార్జీలు అయితే విధించబోతున్నారు. అయితే చిన్న వ్యాపారుల జోలికి వెళ్లకుండా పెద్ద వ్యాపారుల నుంచి ఛార్జీలు వసూలు చేస్తామని చెప్పారు ఆస్బే. దీనికి ఏడాది నుంచి 3 సంవత్సరాల వరకు సమయం పట్టే అవకాశం ఉందన్నారు. బాంబే చార్టెడ్ అకౌంట్ సొసైటీ నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న దిలీప్ ఈ వివరాలన్నింటినీ వెల్లడించారు.